ఆత్మబంధువులారా, గతేడాది మే ఇరవై ఐదవ తేదీ ధర్మసింధు ఆధ్యాత్మిక సేవా సమితి పర్యవేక్షణలో ఇక్కడ పోలేరమ్మ తల్లి దేవస్థానాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇది కామాక్షి నగర్ అనేటటువంటి ఒక ఎస్సీ కాలనీ. ఈ ప్రదేశంలో ఆలయం యొక్క ఆవశ్యకతను గుర్తించి ఇక్కడ పోలేరమ్మ తల్లిని ప్రతిష్ఠ చేయడం జరిగింది. అయితే నిధుల కొరత వలన ఈ దేవాలయం పాక్షికంగా ఆగిపోయి ఉంది. మన ఆత్మీయ హిందూ బంధువులైనటువంటి ఫ్రెండ్స్ ఫౌండేషన్ వారు సహాయ సహకారాలతో గతంలో ఇక్కడ ఈ పిల్లర్స్ ఇవన్నీ వేసి బేస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇంకా ఈ ఆలయానికి కావాల్సినటువంటి మెటీరియల్ని చాలా వరకు సమకూర్చుకో ఉన్నాము. ఇక కావాల్సింది కొంత మెటీరియల్ ఉంది. అవి ఎయిట్ ఎంఎం బార్లు కమ్మి నలభై, ఇది ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు దీని ఖర్చు. తర్వాత ట్వెల్వ్ ఎంఎం బార్లు ఏడు ఐదు వేల రూపాయలు, సిక్స్ ఎంఎం బార్లు పది వెయ్యి రూపాయలు, ఒక ముప్పై సిమెంట్ కట్టలు అవసరం ఉంది. దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై వేల రూపాయలు కానీ ఏర్పాటు చేసుకోగలిగితే ఈ ఆలయానికి ఇక్కడ స్లాబ్ పోసుకొని ప్రధానమైనటువంటి నిర్మాణంని పూర్తి చేసుకున్నట్లు అవుతుంది. వచ్చే నెలలో మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఉత్సవాలు చేసుకోవాలని చెప్పి నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మన మిత్రులు దయగల వారు ఎవరైనా కానీ వీరికి సహాయ సహకారాలు అందించవలసిందిగా కోరుతున్నాము. జై శ్రీరామ్, జై పోలేరమ్మ తల్లి.